రేయ్, దిగరా ముందు.
చిన్న
కారేది?
అమెరికా నుంచి నా ఫ్రెండ్ కూతురు వస్తుందని చెప్పాను కదా, తనే. పేరు వసుంధర. డాడీనా?
అవును అంకుల్.
ఏది టివ్వు, నేను మాట్లాడతాను.
ఆ డాడీ, అంకుల్ మీతో మాట్లాడతారంట, తీసుకోండి అంకుల్.
అను, వసుని లోపలికి తీసుకెళ్లి తన రూమ్ చూపించు.
రండి.
అంటే ఏంటి అండి? Call me Vasu.
Okay Vasu, come on.
ఆ చెప్పరా.
చూసావు కదరా, అది సంగతి. తనకి కొంచెం కోపం ఎక్కువ.
కొంచెమేంట్రా బాబు, చాలా ఎక్కువ.
ఏం చేస్తాంరా, మన జాగ్రత్త వాళ్ళకి చేదస్తంలా అనిపిస్తోంది. ఆ చేదస్తం వెనుక మనకుండే భయం, బాధ్యత వాళ్ళ ఏజ్కి అర్థం కాదు కదా.
వసు గురించి నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదు. తనని మేం చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, సరేనా?
సారీరా, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను.
రేయ్, ఇలా సారీలు చెప్తేనే నిజంగా ఇబ్బంది పెట్టిన వాడివవుతావు. నువ్వు పదే పదే ఫోన్లు చేసి వసుని టెన్షన్ పెట్టకు. నీకేం కావాలన్నా ఇక మీదట నాకే కాల్ చేయి, అర్థమైందా?
ఓకేరా, ఉంటాను.
ఓకేరా, బాయ్. చూసావుగా, ఆ అమ్మాయికి కోపంతో పాటు పద్ధతులు కూడా చాలా ఎక్కువ. అందుకే కొంచెం జాగ్రత్తగా చూసుకో.
అలాగే.
చిన్న ఏం చేస్తున్నాడో ఏంటో, చక్కగా చెప్పినట్టు విని ఉద్యోగం చేసుకుంటున్నాడో లేడో. డాడీకి ఏమైనా కోపం తెప్పిస్తాడా?
ఎవరు చూడలేదుగా.
ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ఏ బిజీ లేనిది నేనేనా? నేను బిజీనే. హలో, ఎవరు మాట్లాడేది?
చిన్నా, నేను నాన్న అమ్మని మాట్లాడుతున్నాను.
ఓ నువ్వా? నేను ఎవరో అనుకున్నాను. అవును, నేను ఇక్కడున్నానని ఎవరు చెప్పారు? సరిగ్గా నేనున్న టేబుల్కే ఫోన్ చేశావు.
మీ తాతయ్య చెప్పారులే.
ఓ, అప్పుడే కనుక్కున్నావు అనమాట.
అది సరే కాని అక్కడ నీ ఉద్యోగం ఎలా ఉంది? అక్కడంతా నీకు నచ్చిందా?
ఏదో నచ్చిందిలే. నేను ఉద్యోగం చేయాలని అటు లక్ష్మి ఇటు నువ్వు గొడవ చేశారు కాబట్టి వచ్చాను. నాకు అసలు అయితే ఇక్కడ ఏం తోచట్లేదు.
కొత్త కదా, మొదట్లో అలాగే ఉంటుంది, తర్వాత పోను పోను అలవాటవుతుంది.
ఏం అలవాటు అవుతుందో ఏంటో, నాకు మాత్రం నమ్మకం లేదు.
ఇంతకీ మీ తాతయ్య గారు ఏమంటున్నారు? నిన్ను బాగా చూసుకుంటున్నారా?
పైకి కనిపించరు కానీ ఆయనకి బాగా కోపం ఎక్కువమ్మా. అయినా నువ్వు చెప్పావు కదా, నన్నేమనలే.
జాగ్రత్తగా తాతగారు చెప్పినట్టు చెయ్యి. ఆయన చూపించిన దారిలో వెళ్ళావంటే నీకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. అర్థమైందా?
సరే సరే, నాకు ఇక్కడ చాలా పనులున్నాయి, నేను చాలా బిజీ.
బిజీ అంట బిజీ. ఇవాళ చేరడం లేదో అప్పుడే బిజీ. భగవంతుడా, ఏదో రకంగా వాళ్ళ తాతయ్యకి వాడు బాగా దగ్గరయ్యేలా చూడు స్వామి.
హలో
హలో అంకుల్, నేను రాజాని మాట్లాడుతున్నాను.
<laughs> raja, చెప్పు.
అంకుల్, నాకు ఒక హెల్ప్ చేయాలి మీరు.
హెల్పా? ఏంటది?
అమెరికా నుంచి నా ఫ్రెండ్ కూతురు వచ్చింది అంకుల్.
ఓహో,
తను ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్ చేసింది. ఏవో ఆర్కిటెక్చరల్ ప్రాజెక్ట్స్ గురించి రీసెర్చ్ ఏదో చేస్తుంది. మీ గురించి, మీ వర్క్స్ గురించి తెలుసుకొని మీ దగ్గరే కొంతకాలం ఉండి అన్నీ నేర్చుకోవాలనుకుంటుంది.
అలాగా?
అవును అంకుల్, మీరు ఓకే అంటే తనని మీ దగ్గరికి పంపిస్తాను. నా ఫ్రెండ్కి కూడా నేను మాటిచ్చాను.
<laughs> దానికి ఇంతలా చెప్పడం ఎందుకు raja? నువ్వు పంపిస్తే నేను వద్దంటానే చెప్పు. రేపటినుంచే తనను నమ్మని చెప్పు. నేర్చుకునేవాళ్ళుంటే నేనెంతైనా చెప్తాను.
అలాగే అంకుల్, thank you.
సరే.
అమ్మా వసు.
చెప్పండి అంకుల్.
ఇదిగో అమ్మా, ఇప్పుడే కృష్ణగారు అని మా అంకుల్తో మాట్లాడాను. నువ్వు ఆఫీస్కి వస్తానంటే ఆయన చాలా సంతోషంగా ఒప్పుకున్నారు.
అలాగా, చాలా thanks uncle.
ఇందులో thanks చెప్పడానికేముందమ్మా, నువ్వేం పరాయి మనిషివి కాదుగా. రేపటి నుంచే నువ్వు ఆఫీస్కి వెళ్ళొచ్చు. నువ్వు అడగాలే కానీ అడిగిన ప్రతిదానికి చాలా ఓపిగ్గా సమాధానం చెప్తారు. నేర్చుకునే వాళ్ళంటే మా అంకుల్కి చాలా ఇష్టం.
ఓ
సరే, రేపు మార్నింగ్ నైన్ కల్లా రెడీ అయిపో. నిన్ను ఆఫీస్లో నేను డ్రాప్ చేస్తాను.
అలాగే అంకుల్.
Take rest.
సరే.
ఒరే చిన్న,
రే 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 ఏంట్రా ఇది?
రే ఎన్ని గంటలైందిరా నిన్ను చూసి?
ఏంట్రోయ్, ఏంటి ఓ తెగ ఫీల్ అయిపోతున్నావు? ఏంటి సంగతి?
అవునరా, చిన్నప్పటి నుంచి చక్కగా జనాలను కొట్టి బతికేసేవాళ్ళం. నన్ను వదిలేసి పొద్దున పోయి సాయంత్రం వస్తావా? అంతసేపు నేను ఒక్కడిని ఏం చేయాలరా? ఒక్క రోజుకే ఇలా ఉంటే నువ్వు రోజు ఆఫీస్కి వెళ్తే ఇంకెంత ఇబ్బందిరా?
రే పిచ్చోడా, చక్కగా నాలాగేదైనా ఉద్యోగం చేయడం నేర్చుకోరా, బాగుపడతావు.
ఏంట్రా ఒక్క రోజుకే ఉద్యోగం వద్దని పారిపోయి వస్తావు అనుకుంటే నువ్వేంటి నన్ను కూడా ఉద్యోగం చేయమంటున్నావు? ఆ అంత బాగుందేంటి ఉద్యోగం?
చాలా బాగుందిరా.
నిజంగానా? నిజంగా నీకు ఆఫీస్ అంతగా నచ్చిందా?
నాకు నచ్చటం కాదు, నేనే వాళ్ళకి బాగా నచ్చాను. నన్ను చూడగానే వాళ్ళందరూ షాక్ అయిపోయారనుకో.
ఎందుకురా గొర్రెల మందులోకి తోడేలు వచ్చిందని భయపడ్డారా?
ఎదవా, పోలికలు తప్ప మామూలుగా మాట్లాడుతాను రాదా నీకు?
లేకపోతే నేను చూడగానే షాక్ తిన్నారంటే ఎందుకు తింటారా? నువ్వేమన్నా మహేష్ బాబువా, పవన్ కళ్యాణ్ వా, పోనీ పండుగడివా?
నీ బొంద, వాళ్ళు షాక్ అయింది మన తెలివితేటలు చూసిరా.
ఇంతకీ నీకే ఉద్యోగం ఇచ్చారు చిన్నా?
ఏంటంటే ఏం చెప్పను, మనకు తెలిస్తే కదా చెప్పటానికి.
చెప్పు చిన్నా, ఏ ఉద్యోగం?
నా తెలివితేటలకి వాళ్ళకి ఏ ఉద్యోగం ఇవ్వాలో అర్థం కాలేదు లక్ష్మి. అందుకే అక్కడ ఏ సీట్ నచ్చితే అక్కడ కూర్చోమన్నారు.
ఆ ఊరికే కూర్చుంటే సరిపోద్దా? అక్కడ పనులు చేయాలి కదా.
ఆ విషయం వాళ్ళకి తెలుసురా. నేను ఏ పనైనా చేయగలను అనుకునే వాళ్ళు నాకు నచ్చిన సీట్లో కూర్చోమన్నారు.
నాకు చాలా ఆనందంగా ఉంది చిన్నా, నువ్వు ఇలా ఎదుగుతూ ఉంటే ఇంకా చూడాలనుంది.
ఇక్కడ నుంచి నేను రోజు రోజుకి ఎదుగుతూనే ఉంటాను లక్ష్మి, నువ్వు అలా చూస్తూ ఉండు.
ఇప్పటికి చాలా ఎదిగావు చిన్నా, ఇంకెదగొద్దురా, ఎందుకంటే ఇల్లు సరిపోద్దు.
సాలే ఊరుకోరా, ఊరికే తిని కూర్చోవడం కాదురా, కష్టపడి పని చేసి పది రూపాయలు సంపాదించడం నేర్చుకోవాలి. నన్ను చూసి నేర్చుకోరా.
అబ్బో, ఒక్క రోజులోనే చాలా విషయాలు తెలుసుకున్నావుగా. తప్పు నీది కాదురా, నీకు ఉద్యోగం ఇప్పించిందే ఆ మాతృదేవోభవ, ఆ వెన్ననాలరా.
పండు, నువ్వాగు. చిన్నా, నువ్వెప్పుడూ ఇలాగే ఉండాలి, ఇలాగే మంచిగా ఎదగాలి. నిన్ను చూసి అందరూ గర్వపడే స్థాయికి ఎదగాలి. నాకు చాలా సంతోషంగా ఉంది. వెంటనే ఈ విషయం మా నాన్నకు చెప్పొస్తాను.
ఏంట్రా, నాకు ఉద్యోగం వస్తే నువ్వు ఆనందపడతావు అనుకుంటే లక్ష్మి ఆనందపడుతుందేంటి?
బాగా కనెక్ట్ అయిపోయినట్టుంది.
ఏంటే?
ఏం లేదురా బాబు, ఇంతకీ జీతం ఎంత ఇస్తున్నారో అది చెప్పు.
అదే చెప్పలేదురా.
ఓ, పెద్ద ఉద్యోగం అన్నావు, నీ తెలివితేటలు చూసి షాక్ అయ్యారన్నావు. ఆ, ఇప్పుడు అర్థమైందిరా, వాళ్ళకి నువ్వు షాక్ ఇవ్వలా, వాళ్లే నీకు షాక్ ఇచ్చారు. జీతం తెలియకుండా జాబ్ చేసే జఫా గాడివి, నిన్నొక్కడే చూస్తున్నాను రా.
నీ నన్ను చెప్పగలంటావా?
డాడీ ఇలా ఇవ్వండి. డాడీ మంచినీళ్ళు తీసుకోండి.
డాడీ.
ఏంటమ్మా?
చిన్న
చిన్న లేడమ్మా, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
డాడీ.
చెప్పమ్మా.
చిన్న ఆఫీస్లో ఎలా ఉన్నాడు?
ఎలా ఉన్నాడా? అవకాశం ఇస్తే నా సీటుకే ఎసరు పెట్టే అంత స్పీడ్గా ఉన్నాడు. ఇక్కడి నుంచి వెళుతున్నప్పుడే కంగారు పెట్టాడు తెలుసా? మందులు తీసుకుందామని ఇలా దిగానో లేదో కారు తీసుకుని వెళ్ళిపోయాడమ్మా.
అయ్యో అవునా?
పావుగంట సేపు నన్ను రోడ్డు మీద నిలబెట్టించి ఆ తర్వాత వచ్చాడు. ఎక్కడికి వెళ్ళేవరా అంటే తన ఫ్రెండ్ కనిపిస్తే పలకరించడానికి కారు పట్టుకుపోయాడంట. ఆఫీస్కి వచ్చి రాగానే ఎక్కడైనా వెళ్ళి కూర్చోరా అంటే ఏకంగా నా సీట్లో వెళ్ళి కూర్చున్నాడమ్మా.
ఎప్పటికైనా ఆ సీట్ వాడిదే కదా డాడీ. నీ వారసుడు కాబట్టి వెళ్ళి నీ సీట్లో కూర్చున్నాడు.
నాకు కొంచెం కోపం అనిపించింది గాని నీ మొహం చూసి ఏమీ అనలేకపోయాను. ఆడికి మర్యాద అస్సలు తెలియదమ్మా. కుర్రోడు షార్ప్గానే ఉన్నాడు కానీ ఆ లక్షణాలే కొంచెం ఇబ్బందిగా అనిపించాయి.
చిన్నతనం నుంచి అనాథలా పెరిగాడు కదా డాడీ, క్రమశిక్షణ ఎలా అలవాటవుతుంది చెప్పండి?
అది నిజమేలే. అయినా వాడు బాగా అల్లరి గడుగ్గాలా ఉన్నాడమ్మా. మొక్కగా వంగనిది మానే వంగునా అని చిన్నతనం నుంచి అలవాట్లేని మర్యాద క్రమశిక్షణ ఇప్పుడు మాత్రం అలవాటవుతుందా?
ఎందుకు అలవాటు కాదు డాడీ? అడవిలో తిరిగి పులిని కూడా తెచ్చి బోన్లు పెట్టి పెంచితే మనుషులతో స్నేహం చేస్తుంది. అలాంటిది వాడు మారడా చెప్పండి? మీ కనుసన్నల్లో ఉంటే వాడికి మర్యాద తెలుస్తుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ నమ్మకం నాకుంది డాడీ. అందుకే మీ దగ్గర ఉద్యోగంలో చేర్పించాను.
సరేనమ్మా, నువ్వు మరీ అంతలా వాణ్ణి అభిమానిస్తున్నావు కాబట్టి నేను భరిస్తాను. నా వల్ల ఒక మనిషి బాగుపడుతున్నాడంటే నాకు సంతోషమేగా.
ఆ మాట అన్నారు చాలు డాడీ.
అమ్మా కరుణ, నాకు తెలియక అడుగుతాను, అసలు ఆ చిన్న అంటే ఎందుకు నీకంత అభిమానం? ఎవరో తెలియని మనిషిని నీ సొంత కొడుకులా ఎలా అభిమానిస్తున్నావు?
అభిమానం అనేది పరాయా సొంతమా అని ఎంచుకుని పుట్టదు కదా డాడీ. నేను మిమ్మల్ని డాడీ అని పిలుస్తుంటే మీరు నన్ను సొంత కూతుర్లా ఎలా చూసుకుంటున్నారు, అలాగే చిన్న కూడా డాడీ.
ప్రేమనేది మనసులో ఎక్కడో చిన్నగా దాక్కుంటుంది. ఒక మనిషిని చూస్తే అది పెద్దదే, మనసంతా ప్రేమతో నిండిపోతుంది. అది ఎందుకు అంటే నేనే కాదు, ఎవరూ సమాధానం చెప్పలేరు. సమాధానం చెప్పాల్సిన ఆ దేవుడికి మాటలు రావు.
ఏంటోనమ్మా, నువ్వు చెప్తుంటే అన్నీ నిజమే అనిపిస్తుంది. చూద్దాం, ఇవాళేగా జాయిన్ అయింది, కొన్ని రోజులు పోతే అదే అలవాటు అవుతుంది, దారిలో పడతాడు.
ఓకే మిస్టర్ శ్రీధర్, నేను మా ఎగ్జిక్యూటివ్ని పంపిస్తాను. అతను మీకు ఫుల్ డీటెయిల్స్ అందిస్తాడు. అతనితోనే మీరు రేట్ అది మాట్లాడొచ్చు. మీకు ప్రపోజల్స్ నచ్చితే వెంటనే వర్క్ మొదలు పెడదాం. ఓకే, ఉంటాను. వసు ఏది?
అను, వసు ఇద్దరూ కలిసి ఏదో షాపింగ్ చేయాలని బయటకు వెళ్లారండి. రావటం లేట్ అవుతుందని కూడా చెప్పారు.
ఓ, అప్పుడే వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారనమాట. వసుతో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు.
ఎందుకండి?
ఎందుకా? నీ కూతురు అసలే కోతి. ఆ అమ్మాయి చాలా పద్ధతిగా ఉండే మనిషి. లేనిపోని జోకులు వేసి ఆ అమ్మాయిని విసిగిస్తే ఆ అమ్మాయి సీరియస్ అవుతుందేమో.
మీరు వాళ్ళిద్దరి గురించి టెన్షన్ పడాల్సిన పనేం లేదండి. వాళ్ళిద్దరూ బాగా కలిసిపోయారు. వాళ్ళ మైండ్ సెట్ కూడా బాగా సింక్ అయిపోయింది.
అమృత,
రా కరుణ, ఎలా ఉన్నావు? బాబాయ్ ఎలా ఉన్నారు?
బాగున్నారు అమృత. డాడీ నాకెంత సాయం చేశారో తెలుసా? ఆ రోజు చిన్నాని మీ వారు పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొస్తే ఆ చిన్నాకి ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చి వాడి జీవితానికి ఒక దారి చూపించారు. డాడీ చూపించిన దారిలో వాడికో మంచి జీవితం ఏర్పడింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
చిన్నానా?
అవునండి, ఆ రోజు భార్గవి అన్యాయంగా చిన్నాన్ని అరెస్ట్ చేస్తే మీరే కదా బయటికి తీసుకొచ్చారు.
ఆ, గుర్తొచ్చింది. మర్చిపోయే మనిషా వాడు. వాణ్ణి తీసుకొచ్చి ఆఫీస్లో కూర్చోబెడితే ఏం చేస్తాడు? చదువు సంధ్య లేని వాడికి ఆఫీస్లో ఉద్యోగం ఇవ్వడం ఏంటి? అసలు అంకులేంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు?
అదేంటండి అలా అంటారు? అతనికో జీవితం ఇవ్వటం తప్పు కాదు కదా.
జీవితం ఎవరికివ్వాలో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి అమృత, అలాంటి వాళ్ళకి కాదు. వాడొక దొంగ, అబద్ధాలు చెప్పుకుంటూ మోసాలు చేసుకుంటూ తిరిగే మనిషి. అలాంటి వాడికి ఆఫీస్లో ఉద్యోగం ఇస్తే రేపొద్దున ఆఫీస్నే కొల్లగొడతాడు.
చిన్న అలాంటి మనిషి కాదండి.
కాదని మీరంటే సరిపోదు. ఆ చిన్న ఎలాంటి మనిషో నేను కళ్ళారా చూశాను. ఆ రోజు కూడా మీరందరూ బ్రతిమలాడారు కాబట్టే పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకొచ్చాను. లేకపోతే పొరపాటును కూడా తీసుకొచ్చేవాడిని కాదు. అయినా అలా గాలికి తిరిగే వాణ్ణి మీరు కొడుకులా చూసుకోవటం ఏంటండి? వాడిలాంటి స్లమ్గాళ్ళని అక్కడే ఉంచాలి.
ఏమండి, మీరేనా ఇలా మాట్లాడుతుంది? ఏదో ఒక ఇన్సిడెంట్ని చూసి ఒక మనిషి గురించి నిర్ణయం ఎలా తీసుకుంటారు? అలా అనుకుంటే అదే చిన్న మన అనుకి రక్తం ఇచ్చి కాపాడాడు. మరి దానికేమంటారు? అతనికి అమ్మా నాన్న ఉండుంటే ఆ చిన్న కూడా పద్ధతిగానే పెరుగుండేవాడండి. అతను దురదృష్టం కొద్దీ అమ్మా నాన్నలకి దూరంగా పెరిగాడు. అనాథగా పెరిగిన కుర్రాడు అంతకంటే గొప్పగా ఎలా పెరుగుతాడు చెప్పండి?
నువ్వెన్నైనా చెప్పు అమృత, వాడి ప్రవర్తన నాకు నచ్చలేదు. నాకెందుకో వాణ్ణి చూస్తేనే కోపం, చిరాకు కలుగుతుంది. అలాంటి వాణ్ణి పిలిచి ఉద్యోగం ఇవ్వటం నాకు నచ్చలేదు. వాడు చేసిన సహాయానికి ఎంతో కొంత డబ్బిచ్చి పంపించేయాల్సింది.
డబ్బిచ్చి వదిలించుకోవటానికి అతను చేసింది మామూలు సాయం కాదండి. రక్తం దానం చేశాడు. దానికి విలువ కట్టడం ఎవరి వల్ల అవుతుంది?
ఆ టైంకి చిన్న లేకపోతే అను ప్రాణాలతో ఉండేదే కాదు రాజాగారు. అను ప్రాణానికి మీరు ఎంత విలువ కడతారో చెప్పండి. నేను చిన్నాన్ని వెనకేసుకుని రావడం లేదండి, వాడిలో ఉన్న మంచి గుణాన్ని వెనకేసుకొస్తున్నాను. అమృత చెప్పినట్టు అమ్మా నాన్నల ప్రేమకి దూరం అవ్వడం వాడి తప్పు కాదండి, వాడి తలరాత, వాళ్ళమ్మ చేసుకున్న కర్మ. ఎవరి దాకా ఎందుకు చెప్పండి? నా కొడుకు చిన్నతనంలోనే తప్పిపోయాడు. వాడు కావాలని తప్పించుకుని పోలేదు, నేను కావాలని వదులుకోలేదు. విధి ఆడిన నాటకంలో నా కొడుకు తప్పిపోయాడు. వాడు ఇలాగే ఎక్కడో పెరిగే ఉంటాడు. వాడికి పద్ధతిగా పెరగడం చేత కాదు. అమ్మ నాన్న లేకుండా అలా గాలికి పెరిగినవాడు అలా కాక ఇంకెలా పెరుగుతారండి?
నిజమేనండి. మనం నందుని చిన్నప్పుడు ఎంత ప్రేమగా చూసుకున్నాం. అదే నందు ఈరోజు చిన్నాలాగా కనపడితే అసహించుకుంటామా? తన జీవితాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేస్తామా?
ప్రపంచంలో ఏ మనిషి దుర్మార్గుడు కాదు, ఏ మనిషి మంచివాడు కాదు. వాడి చుట్టుపక్కల ఉండే వాతావరణమే వాడి మంచి చెడులు నిర్ణయిస్తుందండి. చిన్నాకి ఉద్యోగం ఇచ్చి బాబాయ్ గారు మంచి పని చేశారు. అతన్ని తల్లిగా అభిమానించి కరుణ చాలా మంచి పని చేసింది. మీరు చూస్తూ ఉండండి, ఏదో ఒకరోజు చిన్న ఒక మంచి స్థాయికి ఎదుగుతాడు.
ఏంటమృత అలా కోపంగా వెళ్ళిపోయారు?
అది కోపం కాదు కరుణ, ఆయన అన్న మాటలు వెనక్కి తీసుకోలేక, సమాధానం చెప్పలేక తప్పించుకోవటం అంతే. కాని నువ్వు మాత్రం చాలా మంచి పని చేశావు. నిజంగా ఇప్పటికైనా చిన్న ఓ మంచి దారిలో వెళ్తే చాలా మందికి సాయపడతాడు.
నీ నోటి చలువ వల్ల తను మంచి దారిలో వెళ్తే అంతే చాలు. తనకి తల్లిగా మారినందుకు నేను నిజంగా చాలా సంతోషిస్తున్నాను.